మరి ఇక రోజా గారు ఇప్పుడు ఒక 500 కోట్లు పెట్టి విశాఖపట్నంలో రిషికొండ మీద బిల్డింగ్ కట్టారు, ఓడిపోయారు, పార్టీ కూడా రాలేదు. ఇప్పుడు మరి ఆవిడ ఏంటండి, ఆవిడ పని ఏంటి, ఆవిడకి ఏముంటుంది పని ఇంకా?
రోజా పరిస్థితి, రోజా దాదాపుగా గత 5 సంవత్సరాల్లో 5,000 కోట్లు సార్ అక్రమంగా. అది ఎర్రచందనం కావచ్చు, మట్టి మాఫియా కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, కల్తీ మద్యం ద్వారా కావచ్చు. గత 5 సంవత్సరాల్లో ఏ ఒక్క ఎర్రచందనం లోడు కూడా దొరకలే మీకు.
దొరకలేదండి.
అక్కడ కడప, చిత్తూరు, నెల్లూరు దగ్గర రాయలసీమ శేషాచలం అడవులో దొరికే ఎర్రచందనాన్ని ఏపీ నుంచి తమిళనాడు బోర్డర్ దాకా తీసుకెళ్ళటం పెద్దిరెడ్డి పని.
అంటే
అక్కడి నుంచి రోజా కానీ రోజా అన్నదమ్ములు ఇద్దరు రౌడీ షీటర్లు, వీళ్ళు చెన్నై నుంచి చైనాకు ఎక్స్పోర్ట్ చేయటం. గత 5 సంవత్సరాలుగా ఈమె 5,000 కోట్లు సంపాదించింది అక్రమంగా.
5,000 కోట్లు అండి. అమ్మో!
5,000 కోట్లు, 151 మంది ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కళ్ళు కూడా 5,000 కోట్లకి ఎవరు కూడా తక్కువ సంపాదించలే. అది పరిస్థితి.
5,000 కోట్లు అండి.
ఒక్కళ్ళు కాదు సార్, 151 మంది ఎమ్మెల్యేలు. ఏం లేదు, రాష్ట్రాన్ని కుక్కలు చించిన విస్తరణ చేశారు. రాష్ట్ర అప్పు ఇప్పుడు 15 లక్షల కోట్లు. ఆ రోజు ఇంట్లో నుంచి బయటకు రాని ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఈ రోజు దండుపాలెం బ్యాచ్ మొత్తం కూడా అసెంబ్లీ ముందు నల్ల టవల్ వేసుకొని వీళ్ళు ధర్నా అసలు ఏం మాట్లాడాలనుకుంటున్నారు ఏంటి? మధుసూదన్ రావు అతను పేరు పెట్టి మరి ఒక పోలీస్ అధికారిని మాట్లాడుతున్నారు అంటే నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయి అందరికీ తెలియదా? నువ్వు అధికారంలో రాకముందే నీ మీద 38 కేసులు ఉన్నాయి, కొత్తగా 148 కేసులు యాడ్ అయినాయి. నువ్వు చేసిన అరాచకాలు ఒకటా రెండా, 2 లక్షల ఎకరాల్లో వైజాగ్లో గంజాయి పంట, 25,000 కేజీల డ్రగ్స్ వైజాగ్ రావటం మీకు తెలియదా? కల్తీ మద్యం ద్వారా దాదాపు 50,000 కోట్లు అప్పు తీసుకొని వచ్చాడు సార్ జగన్మోహన్ రెడ్డి. 1,00,000 మంది చనిపోవటానికి కారణం.
ఏం చేశాడంటే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆయన బూట్లు తుడుస్తానో ఏదో చెప్పాడు, అది నిజమే.
మరి ఇప్పుడు గెలిచింది ఎవరు సార్? 164 సీట్లు వచ్చినాయి, రావాలిగా ఇప్పుడు. ఒకప్పుడు టీడీపీ పార్టీలో కప్పులు మోసిన వ్యక్తి అందరికీ తెలుసు. వాళ్ళు ఏమేం బూతులు మాట్లాడారో, ఏమేం నీ అమ్మ మొగుడు చెప్పాడా అనే దగ్గర నుంచి కుటుంబ సభ్యుల్ని ప్రతి ఒక్కరిని కూడా తిట్టడం జరిగింది.
అవును,
ఇప్పుడు గుడివాడలో నీ పరిస్థితి ఏంటి?
ఏదో థియేటర్ అంటున్నారు, ఏంటంటే థియేటర్
థియేటర్ని కబ్జా చేశాడు సార్. అక్కడ పార్టీ ఆఫీస్ పెట్టాడు, వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు. మొత్తం వెనిగండ్ల రాము గారు మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
ఓకే.
అక్కడ భూములు కబ్జా చేశాడు. గుడివాడ అడ్డ కొడాలి నాని గడ్డ అనే విధంగా మాట్లాడాడు. ఇప్పుడు ఎవరు గుడివాడలో గెలిచింది? ఎవరు గన్నవరంలో గెలిచింది?
గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ ఉమ్మడి జిల్లాల్లో ఎక్కడా కూడా వైసీపీ జెండా ఎగరలే,
అవును, తుడిచిపెట్టిపోయింది.
మొత్తం తుడిచిపెట్టిపోయింది. 11 సీట్లు ఇచ్చారు. 11 సీట్లు ఇచ్చినా కూడా అసెంబ్లీ సమావేశాలకు రాకుండా ఉండడం కోసమే ఈరోజు నేను ఢిల్లీలో ధర్నా చేస్తాను అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అదే ఢిల్లీలో ధర్నా ఎందుకంటారు? ఆ ఐడియా అంటే రాష్ట్రపతి పాలన పెట్టమనండి.
ఏమని ధర్నా చేస్తావు? ఎందుకని రాష్ట్రపతి పాలన ఎప్పుడు పెట్టాలి సార్?
ఇక్కడ అరాచకాలు సృష్టిస్తున్నారంట. ఆయన చాలా 5 సంవత్సరాలు బాగా పరిపాలించాను నేను, 2019 నుంచి 24 వరకు బాగా పరిపాలించాను, ఎటువంటి అరాచకాలు లేవు. ఇప్పుడు 100 రోజుల్లోనే అది ఒక 79-80 రోజులు అయింది.
2019 నుంచి 24 దాకా 3 రాజధానులు కడతా అన్నావు, కట్టావా? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నావు, వైజాగ్ లో ప్రమాణ స్వీకారం అన్నావు. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ అని అంటే 25,000 ఎకరాల భూమి సార్ అది వైజాగ్ స్టీల్ ప్లాంట్. అది మొత్తం అమ్మేసంటే అక్కడ రాజధాని కడతాడంట. ఆ భూమి ఇచ్చిన రైతులు ఎందుకు ఇచ్చారు అంటే ఆ రోజుల్లో 1000 రూపాయలకి ఇచ్చారు ఎకరం. మా కుటుంబంలో ఎవరో ఒకరికి జాబ్ వచ్చింది అనే ఉద్దేశంతో ఇచ్చారు. నువ్వేదో రాజధాని కట్టుకుంటా అంటే వాళ్ళు ఎట్లా ఒప్పుకుంటారు సార్? దాదాపు అది 1,00,000 కోట్లు విలువ చేసేది.
అయితే ఇప్పుడు కొడాలి నానికి ధైర్యంగా ఉండొచ్చు కదండి, ఏ ప్రాబ్లం ఏం లేదు కదా ఆయనకి, ధైర్యంగా ఉండొచ్చు కదా బయటకు వచ్చిన.
కొడాలి నాని
అంటే
కొడాలి నాని మీద వాళ్ళ వాలంటీర్లే కేసులు పెట్టారు సార్ అతని మీద.
వాలంటీర్లు.
వాళ్ళ వాలంటీర్లే కేసులు పెట్టారు. ఆయన చేసిన అరాచకాలు అన్ని ఇన్ని కాదు. కాకపోతే మేము ఎందుకు ఆగుతున్నాం అంటే అతను ఒక క్యాన్సర్ పేషెంట్, ఎప్పుడు పోతాడో తెలీదు, నోటికి వచ్చినట్టు మాట్లాడాడు.
ఓకే.
ఇప్పుడు ఏం మాట్లాడతాడు? ఇంతకుముందు మొన్న ఇసుక ఉచిత ఇసుక అని పెట్టారు బాబు గారు. ఇది నిజమా కాదా అని చెప్పి ఈడు టెస్ట్ చేశాడు, వచ్చాడు, బ్రహ్మాండం చేస్తున్నారని చెప్పి వాడే చెప్పాడు. ఇంకెంతకన్నా ఏం కావాలి సార్?
ఇక జోగి రమేష్ అని ఒక అతను అప్పుడు పార్టీ మీద అది వెళ్ళాడు.
అసలు బాబు గారి ఇంటి మీదకి వెళ్ళాడు జోగి రమేష్, ఎవరిని వదిలిపెట్టారు సార్?
బాబు అవునండి.
ఏదంటే ఒకవైపు డెవలప్ జరుగుతుంది.
ఇప్పుడు రాగలరా ఆయన జోగి రమేష్? ఇప్పుడు వెళ్ళగలరు
ఎక్కడికి వస్తారు సార్? ఏం చేశారని సార్?
అంటే బాబు గారింటికి ఇప్పుడు గేట్ అని అడ్డొచ్చు.
మంగళగిరి పార్టీ ఆఫీస్ మీద దాడి చేసే వాళ్ళని వదిలిపెట్టేది లేదు. బాబు గారి ఇంటి మీదకి వెళ్ళిన జోగి రమేష్ ని వదిలిపెట్టేది లేదు. గన్నవరం పార్టీ ఆఫీస్ తగలబెట్టారు, వల్లభనేని వంశీని వదిలిపెట్టేది లేదు. వీళ్ళు చేసిన అరాచకాలకి వాళ్ళు లేడీస్ అయినా రోజా కానీ విడదల రజనీ కానీ బాబు గారిని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళు ఏం మాట్లాడారో అన్ని తెలుసు. దోమలు వచ్చి కుట్టకుండా రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారా అని చెప్పి మాట్లాడారు వీళ్ళిద్దరూ.
అమ్మో.
అక్రమంగా కేసులు పెట్టారు. చెయ్యని తప్పుకే ఆ 3 రోజులు కేసు పెట్టారు. ఒక రకంగా బాబు గారిని చంపేద్దాము, హెలికాప్టర్లో తీసుకొని వెళ్దాము, ఏ విధంగా అయితే ఇలా తండ్రి చనిపోయాడో ఆ విధంగా చంపేద్దామని అనుకున్నారు. కానీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వల్ల మీరు మీ వెహికల్ ఎక్కి వెళ్ళండి అని చెప్పి చెప్పడం వల్ల ఆ రోజు
హ్మ్.
బాబు గారు వాళ్ళ వెహికల్ వెళ్ళారు కాబట్టి ఈ రోజు ఇన్ని అరాచకాలు చేసినా కూడా ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి మీద కానీ వాళ్ళ మీద కానీ కేసులు చిన్న చిన్న, ఒకవైపు అభివృద్ధి జరుగుతుంది, శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
red book అంటే ఊరికేం రాయలేదు సార్. పాదయాత్రకు వెళ్ళేటప్పుడు ఇబ్బంది పెట్టారు, ఏమన్నా మాట్లాడే కిమ్ములాగా.
హ్మ్.
నువ్వు నవ్వితే నీ మీద కేసు, నువ్వు ఏడిస్తే నీ మీద కేసు, నువ్వు మాట్లాడితే నీ మీద కేసు.
హ్మ్.
మాకు ఇప్పుడు ఈ రోజు అమరావతి రాజధాని అయిన తర్వాత మేము 5 ఏళ్ల తర్వాత మాకు ఇప్పుడు స్వతంత్రం వచ్చింది అనిపించింది. 5 ఏళ్లుగా మాకు నరకం చూపించాడు సార్.
హ్మ్.
దగ్గినా తుమ్మినా 41A నోటీసులు వేయటం, తీసుకెళ్ళటం, సిఐడి పోలీసులు కొట్టడం, ఇవన్నీ మీ ఎంపీనే వదలలేదు కదా నువ్వు.
ఓకే.
ప్రతి ఒక్కళ్ళ మీద కేసులు పెట్టారు, అచ్చెన్నాయుడు మీద కేసు పెట్టారు, ప్రతి ఒక్కళ్ళు ఇష్టం వచ్చినట్టు కొట్టుకుంటా పోయారు.
హ్మ్. ఇప్పుడు శ్రీరెడ్డి అన్న ఆవిడ మంచివాడు అంటారా? ఆవిడ పాపం అదే.
శ్రీరెడ్డి మంచి ఆమె ఇక చెప్పేదా కాదు సార్ ఆమె.
హ్మ్.
అంటే ఓయో రూముల్లో దొరికే ఆమె మంచిదని మీరు మాట్లాడుతుంటే నాకు అర్థం కావట్లా.
అంటే
ఆమె ఏంటో ఆమె క్యారెక్టర్ ఏంటో అందరికీ తెలుసు.
ఆవిడ మంచివాడుగా రోజు టీవీలో మాట్లాడుతుంటది. అందరితో బాగా అంటే విషయాలు ఒక చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గురించి ఇంకా అందరూ.
ఒక్కసారి ఆమె వీడియో మీరు చూడలేదు అనుకుంటా, ఆమె ఎలాంటిదో ఏంటో ఆమె క్యారెక్టర్ లేదు సార్.
హ్మ్. హ్మ్.
ఆమె మాట్లాడే మాటలు కానీ ఒక వేసి ఏ విధంగా అయితే ఒక వేసనే నయం సార్.
హ్మ్.
ఏదో తన కడుపు కోసం తన కుటుంబం కోసం అట్లాగా ఉండాల్సి వచ్చింది. కానీ ఏం అట్లా కాదు, ఏమో ఏపీలో ఉండదు.
హ్మ్.
కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అతనికి ఏమొక డబ్బులు ఇస్తా ఉంటాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ని తిట్టడం, చంద్రబాబు ఫ్యామిలీని తిట్టడం, పవన్ కళ్యాణ్ ఫ్యామిలీని తిట్టడం, టీడీపీ అంటే చాలు సార్ తిట్టడం.
హ్మ్. షర్మిల గారిని తిడతదండి ఆవిడ?
ఇప్పుడు షర్మిలని విపరీతంగా తిట్టింది సార్.
అయ్యో!
సొంత అన్నయ్య అయ్యుండి కూడా షర్మిలని తిట్టిన తిట్లకి ఊరుకుంటున్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన పనే.
ఆ! హ్మ్.
జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా ఆ శ్రీరెడ్డి ఇలా మాట్లాడు సార్, నోటికి వచ్చినట్టు భయంకరంగా. ఏ చెల్లిని కూడా ఆ రకంగా తిట్టరు ఎవరు.
హ్మ్.
ఆ షర్మిల గారిని ఆ రకంగా తిట్టినా కానీ జగన్మోహన్ రెడ్డి సైలెంట్ గా ఉన్నాడు.
హ్మ్.
ఆ పెళ్లిళ్ళ గురించి కానీ కొడుకు పెళ్లి గురించి కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది.
హ్మ్. ఓకే.
ప్రతి ఒక్కరిని నోటికి వచ్చినట్టు అసలు తిట్ట కూడా మాట్లాడడం కూడా మాటలు మాట్లాడింది శ్రీరెడ్డి.
హ్మ్. జూన్ 4వ తారీఖు నిజం చూసిన తర్వాత ఉంటది. అలా ఉందండి. చూసారా ఆ వీడియో అది? భలే ఉంటది. భలే చాలా బావుంటదది.
ఎవరు శ్రీరెడ్డి?
ఉంటది.
భలే ఉంటదండి, చాలా బాగుంటది అది.
ఎవరు గెలిచారు? ఎవరు గెలిచారు? నిజంగా వైఎస్ఆర్సిపికి గనక సేమ్ ఇదే సీట్లు వచ్చినట్టయితే అసలు ఏపీలో పరిస్థితి చాలా ఘోరంగా ఉండేది సార్.
ఉంటది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, వాడు టీడీపీ పార్టీ అంటే మొత్తాన్ని చంపేసేవాళ్ళు. రాష్ట్రం శ్మశానం. ఎప్పుడో వాళ్ళు ఎప్పుడో అన్నారు అమరావతి కమరావతి కమ్మ రాజధాని శ్మశానం శ్మశానం అని మాట్లాడారు. వీళ్ళు అధికారంలోకి వచ్చినట్లయితే అదే జరిగేది.